పదే పదే ఈ ప్రాజెక్టులన్నిటిని కూడా ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా తెలంగాణ ప్రభుత్వము ఈ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళు ఈ విధంగా నిర్ణయాలు చేసిండ్రు, దీనివల్ల తెలంగాణకు నష్టం జరుగుతుందని హరీషు, కేటీఆర్, అదేవిధంగా చంద్రశేఖరరావు మాట్లాడుతున్నాడు. ఈరోజు మీకు ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూర్చొని రాసుకున్న meeting minutes, sixteenth meeting, sixteenth K R M B meeting minutes స్పష్టంగా దీంట్లో item number sixteen point seven handing over of Srisailam and Nagarjuna Sagar projects to K R M B. K R M B అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డ్. స్పష్టంగా ఇరవై ఏడు ఐదు ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు కేంద్ర ప్రభుత్వము నిర్వహించిన కేఆర్ఎంబి మీటింగ్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఈ ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి స్పష్టంగా ఒప్పందం చేసుకొని ఆ మీటింగులో ఒప్పుకొని వచ్చిండ్రు. స్పష్టంగా వీళ్ళు reiterating that government of Telangana has no objection to to the handing over of components, అంటే ఈ పదిహేను ప్రాజెక్టులను మేము ఏమాత్రం అభ్యంతరం లేకుండా కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులను అన్నిటిని కూడా మేము హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి ఒప్పందాల మీద సంతకాలు పెట్టిన మీటింగ్ మినిట్స్ ఇది రెండు వేల ఇరవై రెండులో జరిగిన మీటింగ్. అదే విధంగా పదిహేడవ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్లో కూడా ఇది కూడా పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడు, పదహారవ మీటింగ్ ఏమో రెండు వేల ఇరవై రెండులో జరిగితే పదిహేడవ Krishna river management board meeting రెండు వేల ఇరవై మూడులో జరిగింది. ఇందులో కూడా స్పష్టంగా వాళ్ళు ఎక్కడ కూడా అభ్యంతరం పెట్టకుండా ఈ ప్రాజెక్టులను అన్నిటిని కూడా ఎక్కడ కూడా మేము అభ్యంతరం పెడుతున్నాము అని చెప్పకుండా స్పష్టంగా వాళ్ళకి ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి రెండు వేల ఇరవై మూడులో కూడా మళ్ళీ ఆనాటి తెలంగాణ ప్రభుత్వం చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అనే కాదు, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా రెండు వేల పంతొమ్మిది తర్వాత చంద్రశేఖరరావే ఉన్నాడు. చంద్రశేఖరరావు గారే స్వయంగా ఆయన నేతృత్వంలో ఉన్న శాఖ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు పదిహేడవ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్లో స్పష్టంగా ఈ ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారు. నాలుగవ డాక్యుమెంట్ మీ ముందర నేను పెడుతున్నది demand for grants, Government of Telangana policy statement on the demand of grant on irrigation and command area development department for twenty twenty.